కోరుకున్నట్టు బాగా పరీక్షలు రాశాను నువ్వు ఆశపడ్డట్టు ఫస్ట్ క్లాస్ లో కూడా పాస్ అవుతాను నువ్వు డిమాండ్ చేసినట్టు లాయర్ ని కూడా అవుతాను కొంపదీసి నాకు తెలియకుండా ముగ్గుడు పెట్టుకోలేదు కదా అది వెరీ గుడ్ బాబాయ్ ఒక మాట అడగనా నువ్వు ఇంత ఎత్తున్నావు కదా డాడీ చిన్న అని పిలుస్తారేంటి నేను ఇంత ఉన్నప్పుడు మీ డాడీ అంత ఉండేవారు అందుకని ముద్దుగా చిన్న అని పిలుస్తారు అర్థమైనా డాడీ వస్తున్నారు ఏమిటి నాతో మాట్లాడాలన్నా అన్నయ్య నేను లా పాస్ అయినా ఐపీఎస్ పూర్తి చేసి నీలాగా పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుంది చిన్న నాన్నగారు ఏమని తెలుసా మీరిద్దరూ నాకు రెండు కళ్ళు ఒకడు చట్టానికి ప్రతినిధి అయితే మరొకటి న్యాయానికి ప్రతినిధి కావాలి అని సో యు మస్ట్ బికమ్ అ లాయర్ ఓకే అలాగే అన్నయ్య నాన్నగారు ఆశీల్ నీ కోరిక అదే అయినప్పుడు నేను తప్పకుండా లాయర్నే అవుతాను వెరీ గుడ్ ఈ ఊళ్ళో లీడింగ్ లాయర్ శివరామ్కు ఫోన్ చేసి చెప్తాను ఈ రోజు నువ్వు వెళ్ళి అప్రెంటిస్ గా జానవు ఓకే హాయ్ రాధా ఎవరండి మీరు రాధాప్రియో ఏ ఊరు శృంగారపురం ఏం కావాలి అలాగా రండి పద తొందరగా ఎక్కడికి ఎక్కడికి ఇక్కడే ఇస్తే పోలా కూర్చోండి కూర్చుంటే కవుగులు ఎలా వస్తుంది అదే కొత్త రకమైన కౌగిలి కూర్చోండి కూర్చున్నాను ఇవ్వు మరి ఇప్పుడు కొంచెం వెనక్కి చూడండి ఇంకా ఇంకొంచెం చూడండి ఇంకా కొద్దిగా అయ్యో భంగిమాచేసా కాళ్ళు సార్ కూర్చోబోయింది పడిపోయింది సార్ మీ అమ్మాయి ఆధారంతో మధ్య ఉండిపోయాను సార్ నువ్వు చెప్పేది వినటానికి లాజికల్ గానే ఉంది ఏదో జరిగిపోతుంది ముందు అబ్బా ఏమిటయ్యా ఇది శిష్యుడికి సార్ మా అమ్మ పంపించరు సార్ నమస్కారం సార్ బాగానే ఉంద శిక్షడికి మొదటి రోజునే గురువు పగినవాలా బాగా సార్ నీ వాడకం చూస్తుంటే నువ్వు నా దగ్గర నేర్చుకునేట్లేవు మా అమ్మాయికి నేర్పి వెళ్ళేట్టున్నావు నువ్వు శిష్యుడిగా ఉండడానికి లాభం లేదు పెళ్లి తప్పు నాదే నేనే విరిగిపోయిన కూర్చో వేసాను తప్పెవరు తగిన సంథింగ్ రాంగ్ మర్షన్ చేర్చుకుంటే ఎవ్రీథింగ్ రాంగ్ అయిపోతుంది నువ్వు వెళ్ళబాయి పెడతాను సార్ పెడతాను వెళ్ళి అన్నయ్య నువ్వు పంపించావని చెప్పిన ఆ ఎస్పీ గడ ఏమన్నా గొప్ప నా కాలి గోడితో సమానం అని చెప్పి నన్ను కొట్టి తిట్టి హింసించి మెరబట్టి బయటికి ఎంటేశాడు నా బద్దలు

చూడమ్మా కష్ట కలుగుతూ ఉండు పాలు వచ్చికొస్తాను అయ్యనా మతి మండ ఉప్పు వేయడం మర్చిపోయానమ్మా ఇదిగో చూడమ్మా ఇందులో కష్ట ఉప్పు కలుగుతూ ఉండు ఉప్మా కాస్త సరిగేనా కాస్తాయ్ ఉప్ప చాంతే ఉంది మా గురువు గారి కోసం చేస్తున్న ఉప్మా మా రాధ కోసం చేస్తున్న ఉప్మా సరిపోతుంది నేనే వేస్తాను చూడు ఉప్మా మనం చేస్తున్నాం దాని రుచి చూడు ఏమిటి నువ్వు వంట చేస్తున్నావా హెల్ డాడీ వచ్చా రిసీవ్ చేసుకో గురు వచ్చారా రవేది రవ్వ తర్వాత ముందు ఉప్పేయాలి కదా ఉప్పే లేదా అయ్యో మగవా వంట చేస్తే ఇలాగే ఉంటుంది అయ్యో పనండి తొందరగా ఉప్మా తీసుకోండి అయ్య నా మతి మండ ఉప్పేడే మర్చిపోయానే అందరూ వచ్చారు గోవిందారామ ఆకల మీద ఉన్నారు గోవిందా దిక్కుమారా గోవిందారామ తిన్నగా ఉండదు గోవిందా వచ్చేసాను ఆయన వచ్చేసాను రండి రండి వడ్డించండి శివరాం మా అత్తగారు చేసిన జీడిపప్పు ఉప్మా ఫస్ట్ క్లాస్ తిన్నా ఉంటే వదిలిపెట్టావు మళ్ళీ మళ్ళీ కావాలంటావు నా చేతి అంటే ఎంత బాగుంటే ఏం లాభం ఆయన ముక్కలేగా అమ్మాయి చూడమ్మా మొహమాట పడకండి దీని బ్రహ్మనాయుడు నాకు ఉప్మా అంటే ఎంతో ఇష్టం అని జీడిపప్పుతో సహా చేయించినందుకు చాలా థ్యాంక్స్ నిర్మహమాటంగా ఉప్పట్టు పట్టేస్తా ఎలా ఉంది ఉప్మా బ్రహ్మాండంగా ఉంది వెరీ గుడ్ అత్తగారు ఇలా రండి వీడు ఉప్మా బాగుందంటున్నాడు వడ్డించండి ఇంకో అత్తగారు వాడు మొహమ్మాడు పడుతున్నాడు మీరు వడ్డించండి వేసుకోకపోతే అల్లుడి గారు వేసుకోండి ఏం రాదా ఎలా ఉంది ఉప్మా చాలా బాగుందండి అందరూ బాగుంది అంటున్నారు అత్తగారు అంత బాగుంటే మేము తింటాం మాకు వడ్డించండి అలాగే బాబులు కన్నాయా ఆయిల్ ఎక్కువగా ఉంది నీ ఆరోగ్యాన్ని మంచిది కాదు ఇట్స్ ఆల్ రైట్ చెంచాడు మా మమ్మల్ ఏం చేస్తుంది మీరు కానివ్వండి అత్తగారు బాబు ఈ మధ్య మీకు చెత్తవారం ఎక్కువైనట్టుంది అద్దాలు మార్పించుకోండి తరుడు గారు మీరు కూడా కొంచెం తిని చూడండి మీకే తెలుసు కరెక్ట్ కరెక్ట్ తొందరగా తెలుసు